అసలు ఏం జరిగింది?
అసలు ఏమి జరిగిందని వాళ్ళని అడుగుతున్నా నేను, ఏం చేశారు అని వాళ్ళని అడుగుతున్నా. అసలు నెయ్యే కాదా? జగన్మోహన్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు 2019 నుంచి 24 మధ్యలో మీరు స్వామివారి పవిత్రమైన లడ్డూలో వినియోగించే నెయ్యి అది నెయ్యి కాదని చెప్పి సిట్ నివేదిక ఇస్తే సంబరాలు, పండగలు, యోగాలు, యోగా దాని ఏమంటారు, హోమాలు, యాగాలు, మెట్లు గడగలాలు ఇవన్నీ చేసి మీ పాప పరిహారం చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ప్రజల దృష్టి మళ్లించడానికి అసలు దాంట్లో ఆవు కొవ్వు లేదు, పంది కొవ్వు లేదు అంటున్నారు. అది నెయ్యే కాదయ్యా, దానికి సమాధానం చెప్పు నువ్వు. నెయ్యి అవునా కాదా? నెయ్యి అవునా కాదా? Yes or no? Jaganmohan Reddy గారు మీరు సమాధానం చెప్పండి. నెయ్యి కాదని చెప్పి సిట్ నివేదిక ఇచ్చింది. ఇది నివేదిక మాత్రమే, ఏదో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మారిగా సంబరాలు చేసుకుంటున్నారు, ఎగురుతున్నారు, అడవి మెట్లు కడుగుతున్నారు. మెట్లు కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి శ్రీవారి భక్తులు బాత్రూమ్లు కడగందని చెప్పి భక్తులు నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు. అలా వారు చేసే పని నీచంగా ఉంది. మేము అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి రాకూడదు అని చెప్పి మేము 2024లో నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రాజ్యమేలింది. మహమ్మద్ గజనీలు, గోరీలు ఏ విధంగా హిందూ మత విశ్వాసాలు దెబ్బతీసే విధంగా వ్యవహరించారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు వ్యవహరించింది. కాబట్టి వాళ్ళకి వీళ్ళకి ఏమి తేడా లేదని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.
అంటే ఇప్పటి వరకు కూడా మనం చూడవచ్చు వస్తుంది.
అందుకని చెప్పాను కదా, ఇది నివేదిక మాత్రమే. కోర్టుకి సమర్పించిన తర్వాత కోర్టు ఆదేశాల మేరకు ఇంకా ముందుకు ఏ విధంగా పోవాలో ఆ విధంగా ఖచ్చితంగా పోతాము. వారి మారిగా కక్ష సాధింపు ధోరణితో మేము పోయే ప్రభుత్వం మాది కాదు. చట్ట పరిధిలో ఏ విధంగా ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ డ్యూ ప్రొసీజర్స్ మేము పోతున్నాం. నేను ఒకటి అడుగుతున్నా, అప్పన్న అనే వ్యక్తికి 4,25,00,000 ఎలా వచ్చింది? అదే కాకుండా హవాలాలో డబ్బులు మారింది అంటున్నారు. అప్పన్నకి సుబ్బారెడ్డికి ఏం సంబంధం? సుబ్బారెడ్డిని అప్పన్నని చూసి ఎవరన్నా డబ్బులు ఇస్తారా? దాని వెనకాల ఎవరో కొన్ని పెద్ద శక్తులు, వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తులు పేర్లన్నీ బయట వస్తే తొందరలోనే రాబో రోజుల్లో శ్రీవారి నెయ్యి వ్యవహారంలో ఎవరెవరు తప్పు చేస్తారో అందరూ జైలుకి వెళ్ళ తప్పదు.
అంటే మీరు చెప్పారు సిబిఐ నివేదికలో,
ఇప్పటికే పూర్తి స్థాయిలో దాదాపు 219 పేజీల సిట్ నివేదిక దాదాపు 14 రాష్ట్రాల్లో విచారణ జరిపి వారు సుప్రీంకోర్టుకి నివేదిక ఇచ్చారు. రాబో రోజుల్లో ఇంకా దీంట్లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇంకా ఇది లక్ష్మణ రేఖ కాదు, ఇంకా దీంట్లో ఇంకా విచారణ కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ల్యాబ్ రిపోర్ట్స్ ఇంకా కొన్ని ఉంటాయి కాబట్టి అన్నీ శ్రీవారి భక్తుల ముందు, ప్రజల ముందు మేము పెట్టబోతున్నాం.
అంటే కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి, సిబిఐ విచారణలో లోపాయిభూషితంగా ఉంది, పెద్దగా విచారణ చేపట్టలేదని కొన్ని విమర్శలు వస్తుంది దానిపైన.
లేదు, అంతా స్వామివారి కోసం, స్వామివారి పవిత్రత కాపాడే కోసం విచారణ జరిగింది. ఖచ్చితంగా ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు జరగలేదు, నిష్పక్షపాతంగా విచారణ జరిగింది. రాబో రోజుల్లో సుప్రీంకోర్టు ఏ విధంగా ఆదేశాలు ఇస్తుందో ఆ విధంగా సిట్టు కూడా వ్యవహరిస్తుంది.
అంటే వీళ్ళు ప్రాయశ్చిత హోమాలు ఇవి చేస్తున్నారు, ప్రజల్లో ఎలాంటి సంకేతాలు తీసుకెళ్తున్నారు ఒక అంశంగా మారింది.
లీడర్ నుంచి క్యాడర్ వరకు, జగన్మోహన్ రెడ్డి నుంచి కింద వరకు అందరూ గుండు కొట్టుకొని అలిపిరి దగ్గర వచ్చి దండం పెట్టినా, వీళ్ళందరూ పోయి గంగానదిలో మునిగినా వీరు చేసినటువంటి పాపానికి పరిహారం లేదు. మహా అపచారం చేశారు. హిందువులకు ఆధ్యాత్మిక రాజధాని అయినటువంటి తిరుమల క్షేత్రంలో స్వామివారి పవిత్రమైన లడ్డూని లడ్డూలో వాడే నెయ్యిని అడల్ట్రేషన్ చేసి నాణ్యతని లేకుండా కెమికల్ గీతో చేసి మహా అపచారం చేశారు. వీళ్ళెవరూ తప్పించుకునే అవకాశం లేదు. అసలు దేవుడి గురించి, దైవం గురించి, దేవస్థానం గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి లేదు.
నిన్న కొన్ని కొన్ని సోషల్ మీడియాలో కూడా అడల్ట్రేషన్ సంబంధించి కొన్ని ఏ వీడియోలు వచ్చాయి, దానిపై కూడా విమర్శలు వచ్చాయి. దానిపైన
దయచేసి నేను అందరికీ చెప్తున్నాను, ఇది ఒక పవిత్రమైనటువంటి క్షేత్రం. దీంట్లో ఉన్నటువంటి పవిత్రత మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఆసరాగా తీసుకొని కొందరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేస్తున్నారు. అన్నీ మంచిది కాదు. మన రిపోర్ట్ ఆధారంగానే ముందుకు పోతాం. ఏ మనకి ప్రస్తుతానికి అవసరం లేదు దీంట్లో.
అసలు ఏం జరిగింది?
అసలు ఏమి జరిగిందని వాళ్ళని అడుగుతున్నా నేను, ఏం చేశారు అని వాళ్ళని అడుగుతున్నా. అసలు నెయ్యే కాదా జగన్మోహన్